మద్రక్షణైకదీక్ష శ్రీ వైదేహి రామభద్రయో పదద్వయి ప్రవచనే వాచస్పత్యం ప్రయచ్చతు. మిత్రులారా, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు దాదాపు అందరూ చెప్పే మాట ఒకటి ఉంటుంది. అంటే ఈ తరం వాళ్ళైతే మాకు మొదటి నుంచి పూజలు అలవాటేనండి, మేము ఫలానా సంబంధులము, ఫలానా పీఠములకు, ఫలానా స్వాములకు ఇలా చెప్తారు. కొంచెం పెద్దవాళ్ళకి వెళ్ళేసరికి ఏమిటోనండి ఇదంతా ఒక ఇరవై ఐదేళ్ల నుంచి ఇవన్నీ కొత్తగా వచ్చాయి, మరి మా చిన్నతనాల్లో ఉన్నాయి కానీ అంతలా ఎవరు కావటం లేదేమిటి అంటే, ప్రతి తరంలోనూ కూడా గత కాలము మేలు వచ్చుకాలము కంటే అన్న ఆలోచన ఉంటుంది. కానీ మీరొక్కసారి తిరుబడిగా ఆలోచించినట్టయితే భక్తి, ప్రపత్తి, జ్ఞానము, ధర్మము ఇలాంటి వాటి మీద మోజు పెరిగిందా తగ్గిందా అది నేను వదిలిపెడతా. అలాగే కర్మానుష్ఠానము, యోగానుష్ఠానము, జ్ఞానానుష్ఠానము, గ్రంథపఠనము, పూజా పునస్కారములు ఇవన్నీ పెరిగాయా తరిగాయా అన్నది పక్కనట్టే పెడితే, ఒక మహాభక్తుడు గురువుగారిని తలుచుకుని ఒక మాట చెప్పాడు. ఆ మాట లోపల మనం ఎంతమంది ఉన్నామో చూడండి. భక్తి గొప్పదే, కానీ ఆ గొప్పదైన భక్తి కాస్త పక్కదారి పడుతుంది. జ్ఞానము గొప్పదే, కానీ జ్ఞానము కాస్త వెళ్ళవలసిన మార్గంలో వెళ్ళకపోతే, నీకు కారు నడపడం వచ్చును, కాదంటం లేదు, చాలా ఎక్స్పర్ట్ డ్రైవరు నువ్వు, కానీ వెళ్ళకూడని మార్గంలో వెడితే ఏం జరుగుతుంది? ప్రమాదమే కదా. అదనమాట. గొప్ప వంటవాడివే, కానీ ఉప్పు వెయ్యాల్సినంత వెయ్యకపోతే వంట తగలడదా? భాస్కర శతకంలో చెప్పాడు, చదువది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్ధకంబు, గుణసంయుతులెవరు మెచ్చరెచ్చటన్. పదనుగ మంచి కూర నలపాగము చేసిననైనా అందు ఇంపొదవెడు ఉప్పు ఉప్పు లేక రుచి పుట్టగ నేర్చున్నటయ్యా. చేత మీరందరూ భక్తులే, గొప్ప శాస్త్రం తెలుసున్న వాళ్ళే, బాగుంది. కానీ దీనికే సుమారు వెయ్యి సంవత్సరాల కిందట ఒక కవి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. ఆచార్య, గురువర్య, భగవంతుడా, నిత్యంత్వహం పరిభవామి గురించ మంత్రం. ఇంత చదువుకుని మీ దగ్గర నేర్చుకుని బయటికి వచ్చి మిమ్మల్ని తలుచుకోనయ్యా నేను. నిత్యంతు అహం పరిభవామి. చాలామంది ఇలాంటి వాళ్ళు ఇటీవలి కాలంలో ఉన్నారు. మిమ్మల్ని ఇంత వాళ్ళని చేసినటువంటి గురువులు ఉంటారు. ఎంతమంది గుర్తుపెట్టుకుంటున్నారండి వాళ్ళని? నిత్యంత్వహం పరిభవామి గురుం. గురువు గారిని అయితే సరేనయ్యా, గురించ చక్కెర అంటే not only but also.
గురుంచ మంత్రం, ఆయన ఇచ్చిన మంత్రంతో పేరు తెచ్చుకుని తరువాత నువ్వు సాంప్రదాయం మార్చేసి దీనివల్ల నాకు ధనం పేరు వస్తుంది మారిపోతున్నావే, నువ్వు నేర్చుకున్న మంత్రం ఏమైపోయింది? మననం అంటే మననాత్ త్రాయత ఇది మంత్రము. ఏదైతే నిష్కల్మషంగా సాధన చేస్తావో అది రక్షిస్తుంది నిన్ను. ఒక చోట ఒక తాపీ మేస్త్రి ఇంటికి వెడితే అనుకోకుండా అక్కడ ఒక ఫోటో తూచి ఆశ్చర్యపోయాడు వచ్చిన ఆయన. మీ తాతగారా? లేదండి. ఎవరైనా? మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారండి. ఆయన మీకెలా తెలుసయ్యా? లేదండి, నేను చదువుకోలేదు, తాపీ మేస్త్రిని, మా తాత కూడా తాపీ మేస్త్రేనండి. అప్పట్లో నాగార్జున సాగర్ డిజైన్ చేసినప్పుడు మోక్షగుండం వారి దగ్గర పనిచేస్తూ తాపీ పని చేసేవాడు. ఆయన తన గొప్పతనం చూసి అప్పట్లో ఈయనకి ఏదో సహాయం చేసి నాయన ఇలా పెట్టుకో అన్నారండి. అప్పటి నుంచి మా తాతగారి కాలం నుంచి ఆ చిత్రపటాన్ని దేవుడిగా భావిస్తున్నాం. ఇంతటి భక్తి ఎవరికైనా ఉందా అండి? లేదే. అది నిత్యంత్వహం పరిభవామి గురుంచ మంత్రం. పోని గురువుని పట్టించుకోవద్దు, మంత్రం పట్టించుకోవద్దు, దాని అధిదేవత అందరు దేవుళ్ళు ఒకటే. ఈ భావన చాలా గొప్పదే కదా. ఇదే పద్మపురాణంలో అడిగాడు, అన్ని పశువులు ఒకటే, జంతువులు ఒకటే కదా, మరి చిలుకనెందుకు పెంచుకుంటున్నావు, కాకినెందుకు పెంచుకోవటం లేదు? గోవుని పట్టుకెళ్ళి ఇంటల్లా తిప్పుతావు, మరి పందినెందుకు తిప్పావు? ఇది పద్మపురాణంలో అడిగాడు. అంచేత జ రక్త సామ్యంతున సామ్యం సంస్కార సామ్యం. దేవతాతత్వం ఒకటే, బంగారం ఒకటే, కంఠంలో ధరించే మంగళసూత్రం వేరు, చెవికి పెట్టుకునేది వేరు. చెవికి పోతే ఒక గంట ఏడ్చి మళ్ళీ కొనుక్కుంటాం, మంగళసూత్రం పోతే జీవితాంతం ఏడుస్తాం కదా. ఇదే చెప్పారు పెద్దలు. అందుకని అలాగ పరిభవామి గురించ మంత్రం తద్దేవతామపి. ఇంత చేసి కూడా నేను భక్తుణ్ణి, నా అహం బిభేమి భయపడను. ఇలాంటి పాపాలు చేసిన వాళ్ళు కొంతమంది మాఘమాస స్నానం చేతే బయటపడ్డారు వాళ్ళు. అది చెప్పడం కోసం చెప్పాం. అంచేత మీరు సాధన చెయ్యండి. ఏ విధానంలో ఉన్నారా, ఏ ఆచారంలో ఉన్నారా, అది అవునా కాదా దాన్ని మాత్రం ఇక్కడ చర్చకి వెళ్ళటం లేదు. ఏది చేస్తున్నా కానీ దాని మీద దృష్టి పెట్టి చెయ్యండి. అలా చేస్తున్న వాళ్ళ కోసం అని చెప్పే ఈ మాఘపురాణంలో అద్భుతమైన కథలు చెప్పారు. ఏమిటో తెలిసినా ఒకటి, అప్సరసలలో ఒక అమ్మాయి ఉంది, తిలోత్తమ అని చెప్పి. ఆ అమ్మాయి ఎలా వచ్చిందో తెలిస్తే ఈ మాఘమాస సాంప్రదాయం గొప్పతనం తెలుస్తుంది. అలాగే ఇంకొక అమ్మాయి ఉంది, ఊర్వశి అని చెప్పి. ఆ ఊర్వశి ఎలా వచ్చిందో కూడా తెలిస్తే ఆశ్చర్యపోతాం. ఒకప్పుడు చలనచిత్ర రంగంలో అద్భుతమైన నటీమణికి ఊర్వశి అని ఇచ్చేవారు. అది కాస్త తీసేశారు, దాంట్లో అపార్థం వచ్చిందని చెప్పి. కానీ ఊర్వశి ఎలా జన్మించిందో తెలుసా?
ఇంద్రుడి కోసం విష్ణుమూర్తి తన కుడి తొడ ఇలా చరిస్తే తొడ నుంచి పుట్టిందా అమ్మాయి ఊర్వశి. అజ్రంభాది అప్సరసల కంటే అందగత్తె. ఆ కథ వేరే, అది కూడా మాఘమాసంలోనే జరిగింది. అది విశేషం. పక్కనట్టే పెడదాం, తర్వాత మాట్లాడుకుందాం. అలాగే ఇంకో మహాతల్లి ఉంది, తిలోత్తమ. తిలోత్తమ అంటే అర్థం తెలుసా అండి? ఇద్దరు రాక్షసుల్ని చంపడం కోసం బ్రహ్మగారు ఒక అమ్మాయిని సృష్టించదలుచుకున్నారు. కానీ అప్పటికే ఒక అమ్మాయి గంధర్వకాంచ పుట్టి ఉంది. ఆ పిల్లని పిలిచి, అమ్మా నీలో ఉన్న అందానికి కొత్త అందాలు చేరుస్తాను. ఎలా? ప్రపంచంలో ఉండే నువ్వుల గింజలు ఎన్ని ఉంటాయో ఒక్కొక్క నువ్వు గింజలో ఒక్కొక్క అందాన్ని పట్టుకొచ్చి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, భూమి, నీరు ఇలాగా. అంటే నువ్వు గింజలు ఎంత ఉంటాయండి? నువ్వు గింజలతో ఒక మనిషిని అయితే ఎంత అవుతుందండి? అందుకని తిల ఉత్తమ అంటే ప్రతి నువ్వు గింజలో ఉండే సౌందర్యము, శక్తి వీటన్నిటినీ కలిపి నీలో ప్రతిక్షేపిస్తున్నాను. కాబట్టి నీ వల్ల ఈ ఘనకార్యం కావాలి. ఆ కథ కూడా చెప్పుకుంటాం మనం. ఈ రెండూ జరిగింది మాఘమాసంలోనే జరిగాయి. పురాణాల్లో కొంచెం తేడాతోటి చెప్పారు, అది కూడా చెప్పుకుందాం. అంటే వీళ్ళిద్దరి జన్మలు కూడా మనకి ఎంతసేపు కూడా రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, ఘృతాచి అనేసరికి ఎంతసేపు ఇంద్రుడు, గానా భజానా, తాగుడు, షికారు కాదండి. అది అది దానికి వేరే కారణం ఉంది. అలాంటి వాడే ఇంద్రుడైతే ఋగ్వేదంలో ఇంద్రుడి కోసం మంత్రాలు ఎందుకుంటాయండి? ఆలోచించండి. అక్కడ ఇంద్ర శబ్దానికి అర్థం అది కాదు, ఆయన అలా ఉండడానికి కూడా కారణం వేరు. అది లోకంలో ఎలా ఉంటుందండి? పరమ దుర్మార్గాలు చేస్తాడు ఒక పై స్థాయి వ్యక్తి, వాడిని జైల్లో పెడితే పిక్ పాకెటర్ ఉంచిన జైల్లో ఉంచినట్టుగా వాడిని ఉంచుతారా? వాడికి ప్రత్యేకంగా నిద్రపోవడానికి స్థలం, ఏసీ, మరొకటి. మరి ఎలాగండి? ఇంద్రుడికి కూడా కొన్ని అవకాశాలు అలాగే వచ్చాయి. తప్పులు చేయలేదని కాదు, తప్పులు శిక్ష పడింది. ఇంద్రుడికి ఉన్న గొప్పతనం చూడాలంటే వీళ్ళనే చూడండి, మీకు అర్థమవుతుంది. అది చెప్పిందే మాఘపురాణము, అందుకని అంటున్నాము. అంచేత బ్రహ్మ, అలాగే హేమహారి, సురాపహ ఇలాంటివన్నీ చేసిన వాళ్ళందరినీ కూడా రక్షించింది మాఘమాసము. అదే తిలోత్తమ చరిత్ర, అది కూడా గుర్తు చేసుకుందాం. భృగువంశంలో ఒక అమ్మాయి కుబ్జ అని వచ్చింది. పొట్టిగా ఉండేది ఆవిడ, మెలికలు తిరిగిపోయి ఏం చేయాలో తెలియదు. ఆవిడ ఎందుకో కర్మగాలి పవిత్రురాలైనప్పటికి కూడా ఆవిడ చాలా యాతన పడి విధవరాలిగానే బతికింది, కష్టమే పడింది. పెద్దలు ఎవరో చెప్పారు, బాబు నువ్వు మాఘమాసంలో స్నానం చెయ్యమ్మా అంటే అరవై నెలల పాటు ఆ అమ్మాయి రేవా కపిల నదిలో స్నానం చేసింది. భోగాలు వదిలి దేవ పితృ వీళ్ళందరినీ ఆరాధన చేసి పుణ్య మాఘమాసంలో చేస్తే విష్ణులోకంలో నివసించింది ఆవిడ. ఆవిడ మళ్ళీ ఎలా మారిందో అది కూడా మనం చెప్పుకుందాం తరువాయి భాగంలో. మరి అంతవరకు స్వస్తి.